మిత్రులు మన జిల్లా ఎంపీ అరవింద్ గారికి ఒక హెచ్చరిక చేయాలనుకున్నాను. ఆయన మొన్న ఏదో మాట్లాడుతూ మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి గురించి ఎట్లా మాట్లాడిండంటే, వానికి కొద్దిగా ఆయన జన్మమెత్తినందుకు సిగ్గుపడాలి. వాడు తిన్న తిండి కాంగ్రెస్ది, పెరిగిన ప్రతీది కాంగ్రెస్ది. అట్లాంటి వ్యక్తి అట్లాంటిది చూసి యాక్చువల్లీ మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఆయన ఎంత దయార్ద్రుడు అంటే, ఆ రోజు ఒకవేళ తన ప్రభుత్వ లాంఛనాలతోని వాళ్ళ తండ్రి అంత్యక్రియలు చేయకుంటే, మీరందరికీ తెలుసు మిత్రులారా, మనం చెప్పకూడదు అది. పాపం తన ఏంది మనకు పార్టీకి సేవ చేసినోడు పాతోడు కనుక ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేసి చేపిస్తే ఆ మనిషిని పట్టుకొని నువ్వు అట్లా మాట్లాడతావా? వీళ్ళు కొడుకులు ఆ అంత్యక్రియలు కూడా చేయకపోతుండ్రు పాపం. ఎందుకు సారు సౌభావి ఒక మిత్రుడు పాతోడు అని చెప్పి సీఎం గారిని కన్విన్స్ చేసి ఆయన అంత్యక్రియలు అధికారిక లాంఛనంగా చేశాడు. మీరందరికీ తెలుసు మిత్రులారా, మనం అది చెప్పకూడదు. కానీ ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈయన మాట్లాడే భాష ఆయన పట్ల ఏం, ఆయన కాలిగోటికి పనికిరాడు, ఆయన కాలిగోటికి పనికిరాడు. ఆ వ్యక్తి మీ ఫాదర్ మీద ఉన్న మంచి మర్యాదతోని అంత అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు చేస్తే నువ్వు ఆ మనిషిని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావా? ఖబర్దార్ నా కొడకా, ఇంకోసారి సుదర్శన్ రెడ్డి గారి గురించి అట్లా మాట్లాడితే నిన్ను ఈ జిల్లాలో తిరగనీయం. ఎప్పుడు కూడా కొద్దిగా రాజకీయాలు విలువలతో కూడినది ఆయన. కానీ సుదర్శన్ రెడ్డి గారి యొక్క గొప్పతనం చూడండి. నిజం చెప్తున్నాను మిత్రులారా, మీరందరూ తెలుసు, ఊరి ప్రజలు, జిల్లా ప్రజలందరూ చూశారు. ఒకవేళ అధికారిక లాంఛనాలతో డి శ్రీనివాస్ గారి అంత్యక్రియలు జరగకపోతే ఈ కొడుకు చేసిండా? వీడమా సుదర్శన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? అది తప్పు. రాజకీయాలు చేసుకోండి, కానీ ఒక మచ్చలేని నాయకుడిని పట్టుకొని నువ్వు ఇష్టం ఉన్న